IPL twenty twenty four సీజన్లో పంజాబ్ కింగ్స్ కథ ముగిసింది. తప్పక గెలవాల్సిన మ్యాచ్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు చేతిలో అరవై పరుగుల తేడాతో ఓటమి పాలై టోర్నీ నుంచి నిష్క్రమించింది. ఈ సీజన్లో ఎలిమినేట్ అయిన రెండో జట్టుగా ముంబై ఇండియన్స్తో జతకట్టింది. మరోవైపు విజయం సాధించిన RCB ప్లే ఆఫ్స్ ఆశలు సజీవంగా ఉంచుకుంది. ధర్మశాల వేదికగా జరిగిన ఈ do or die మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన బెంగళూరు నిర్ణీత ఇరవై ఓవర్లలో ఏడు వికెట్లకు రెండు వందల నలభై ఒక్క పరుగులు చేసింది. Virat Kohli సెంచరీ చేజార్చుకున్నాడు. Rajat Patidar, కెమెరూన్ గ్రీన్ రాణించారు. పంజాబ్ బౌలర్లలో Harshal Patel మూడు, అరంగేట్ర ప్లేయర్ విద్వత్ కవేరప్ప రెండు వికెట్లతో ఆకట్టుకున్నారు. అనంతరం Punjab Kings ఇరవై ఓవర్లలో తొమ్మిది వికెట్లు కోల్పోయి నూట ఎనభై ఒక్క పరుగులకు ఆలౌట్ అయింది. RCB బౌలర్లలో సిరాజ్ మూడు వికెట్లు, స్వప్నిల్ సింగ్, ఫెర్గూసన్, కర్ణ్ శర్మ తలో రెండు వికెట్లు తీశారు. అయితే భారీ ఛేదనకు దిగిన పంజాబ్కు ఆదిలోనే షాక్ తగిలింది. ప్రభ్సిమ్రన్ సింగ్ను స్వప్నిల్ తొలి ఓవర్లోనే పెవిలియన్కు చేర్చాడు. కానీ వన్డౌన్లో బ్యాటింగ్కు వచ్చిన Roso ఇన్నింగ్స్ స్వరూపం మార్చాడు. బెయిర్స్టోతో కలిసి స్కోర్ బోర్డు పరుగులు పెట్టించాడు. నాలుగు పాయింట్ ఒక ఓవర్లోనే యాభై స్కోర్ మార్కును అందుకున్న పంజాబ్ పవర్ ప్లేలో డెబ్బై ఐదు పరుగులు సాధించి ఆరో ఓవర్లో బెయిర్స్టో అవుట్ అయినప్పటికీ Roso బౌండరీల మోత మోగించాడు. ఈ క్రమంలో ఇరవై ఒక్క బంతుల్లో అర్ధ శతకం బాదాడు. అయితే ప్రమాదకరంగా మారుతున్న రోసోను కర్ణ్ శర్మ అవుట్ చేశాడు. కానీ ఆ తర్వాత RCB బౌలర్లు క్రమం తప్పకుండా వికెట్లు తీస్తూ పంజాబ్పై ఒత్తిడి పెంచారు. నూట ఇరవై ఐదు పరుగులు మూడు వికెట్లతో ఉన్న పంజాబ్ యాభై ఆరు పరుగుల వ్యవధిలోనే చివరి ఏడు వికెట్లు కోల్పోయింది. Shashank Singh, శామ్ కరణ్ పరుగులు చేశారు. అంతకు ముందు టాస్ ఓడి బ్యాటింగుకు దిగిన RCB కి కూడా శుభారంభం లభించలేదు. డుప్లెసిస్, Will Jack's నిరాశపరిచారు. కానీ ఈ దశలో బ్యాటింగుకు వచ్చిన రజత్ పటీదర్తో కలిసి కోహ్లీ ఇన్నింగ్స్ చక్కదిద్దాడు. ఆది నుంచే దూకుడుగా ఆడిన పటీదర్ ఇరవై ఒక బంతుల్లో హాఫ్ సెంచరీ సాధించాడు. అయితే పది ఓవర్లకు బెంగళూరు నూట పంతొమ్మిది పరుగులు మూడు వికెట్లతో ఉన్నప్పుడు వరుణుడి రాకతో మ్యాచ్కు అంతరాయం కలిగింది. కాసేపటికి వర్షం తగ్గుముఖం పట్టడంతో మ్యాచ్ను తిరిగి ప్రారంభించారు. Rajat Patidar అవుట్ అయిన అనంతరం కెమెరన్ గ్రీన్తో కలిసి కోహ్లీ బౌండరీల మోత మోగించాడు. ఈ క్రమంలో ముప్పై రెండు బంతుల్లో అర్ధశతకం సాధించాడు. ఆ తర్వాత కోహ్లీ మరింత చెలరేగాడు. సొగసైన బౌండరీలు, కళ్ళు చెదిరే సిక్సలతో అలరించాడు. అయితే శతకం దిశగా సాగుతున్న కోహ్లీ అర్షదీప్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. భారీ షాట్కు యత్నించి తొంభై రెండు పరుగుల వ్యక్తిగత స్కోర్ వద్ద Roso చేతికి చిక్కాడు. ఆఖర్లో దినేష్ కార్తిక్ బ్యాటు జులిపించాడు. RCB ఆఖరి ఐదు ఓవర్లలో డెబ్బై ఏడు పరుగులు చేసింది. అయితే చివరి ఓవర్ వేసిన Harshal Patel కేవలం మూడు పరుగులే ఇచ్చి మూడు వికెట్లు పడగొట్టాడు.